ఈ నెల ఏడవ తేదీన బక్రీద్ సందర్భంగా కాకినాడ జిల్లా వ్యాప్తంగా గోవధ నిషేధ చట్టాలు కఠినంగా అమలు చేయాలని కాకినాడ జిల్లా ఎస్పీ, కలెక్టర్ కార్యాలయం డీఓకు విశ్వ హైందవ పరిషత్ కాకినాడ జిల్లా అధ్యక్షుడు డి వెంకటేశ్వరరావు, సురేంద్ర దత్తా వినతి పత్రం అందజేయడం జరిగింది. పిఠాపురంలో ప్రతి శనివారం జరిగే పశువుల సంత నుంచి వందలాది గోవులు పశు సంపద గోవధశాలకు తరలిపోకుండా కాపాడి పశువుల సంతను అధికారుల సమక్షంలో నిర్వహించాలని ప్రత్యేకించి డీఆర్ఓను కోరడం జరిగింది. బక్రీద్ పండుగను పురస్కరించుకొని పశువుల అక్రమ రవాణా, ఆవులు, ఆవు దూడలు వధపై ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పశు సంవర్ధక శాఖ నిషేధిత ఆదేశాలు జారీ చేసిందని, ఈ విషయమై పోలీస్ శాఖ పర్యవేక్షణ కఠినతరం చేసిందని పిఠాపురం సీఐ నిషేధాజ్ఞలు తెలియజేశారు. బహిరంగ ప్రదేశాలలో గోవధ నేరమని, శిక్షార్హమని తెలియజేశారు. బక్రీద్ పండుగను శాంతియుతంగా జరుపుకోవాలని, పశువుల అక్రమ రవాణా, గోవధ వంటి చర్యలు చేపడితే కఠిన చర్యలు తీసుకుంటామని, ప్రజలు పశువుల వధ నిషేధ చట్టాన్ని గౌరవించి జంతు సంక్షేమాన్ని దృష్టిలో ఉంచుకొని పండుగను శాంతియుతంగా జరుపుకోవాలని పిఠాపురం సీఐ కోరారు.
జై శ్రీరామ్. ఈరోజు కాకినాడ జిల్లా ఎస్పీ గారిని కలవడం జరిగింది. రేపు బక్రీద్ సందర్భంగా కాకినాడ జిల్లా వ్యాప్తంగా ఎక్కడ కూడా గోవధ జరగకూడదని, అలాగే గోవధ నిషేధ చట్టాలను కఠినంగా అమలు చేయాలని చెప్పి ఎస్పీ గారిని కోరడం జరిగింది. ప్రత్యేకంగా పిఠాపురంలో వందలాది గోవులను మరి గోవధశాలకు తరలిస్తూ వాటిని నిత్యం కూడా హింసిస్తూ చంపుతున్నారు. వాటి మీద కూడా చర్యలు తీసుకోవాలని కోరడం జరిగింది. ముఖ్యంగా పిఠాపురం పశువుల సంత ప్రతి శనివారం జరిగే పశువుల సంత చట్టరీత్యా జరగాలని చెప్పి కాకినాడ కార్యాలయం, కలెక్టర్ కార్య కార్యాలయం డిఆర్ఓ గారిని కూడా కలిసి ప్రత్యేక వినతి పత్రం అందించడం జరిగింది. మరి ఎస్పీ గారితో మాట్లాడుతూ ప్రత్యేక మరి భద్రత ఏర్పాటు చేయాలి, ఎక్కడ కూడా గోవధ జరగకూడదు, గోవధ నిషేధం అమల్లో ఉంది కాబట్టి గౌరవ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా ఇప్పటికే ఆదేశాలు ఇచ్చి ఉన్నారు. ఎక్కడ కూడా గోవధని జరగకూడదు, గోవులని కాపాడాలని చెప్పి ఇప్పటికే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్పడం జరిగింది. ఆయన యొక్క స్టేట్మెంట్ కి మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే యానిమల్ హస్బెండరీ డైరెక్టర్ గారు కూడా ఎక్కడా కూడా ఒంటెలు కానీ ఆవులు కానీ ఎద్దులు కానీ ఎట్టి పరిస్థితుల్లోని వధించకూడదు, వాటిని ఎట్టి పరిస్థితుల్లో కూడా చంపకూడదని కూడా చెప్పి ఇప్పటికే ఆదేశాలు జారీ చేయడం జరిగింది. కాబట్టి ఎక్కడా కూడా గోవధ జరగకూడదు, ప్రత్యేకంగా పిఠాపురంలో ఎట్టి పరిస్థితుల్లోని గోవధ జరగకూడదని చెప్పి మేము అధికారులను ముఖ్యంగా కోరడం జరిగింది. దీని మీద స్పందిస్తూ పూర్తిగా దీని మీద భద్రత ఏర్పాటు చేస్తామని ఎస్పీ గారు తెలియజేయడం జరిగింది. అలాగే కలెక్టర్ గారి కార్యాలయం నుంచి డిఆర్ఓ గారిని కూడా కోరుతూ ప్రతి శనివారం కూడా చట్టరీత్యా అధికార అధికారుల యొక్క సమక్షంలో సంత నిర్వహించాలని చెప్పి కూడా కోరడం జరిగింది. దానికి కూడా డిఆర్ఓ గారు వెంటనే స్పందిస్తూ వెంటనే కూడా పిఠాపురం మున్సిపల్ కమిషనర్ గారితో మాట్లాడి వెంటనే ప్రతి శనివారం కూడా సంత అధికార యొక్క పర్యవేక్షణలో కూడా నిర్వహించాలని చెప్పి ఆయన ఆదేశాలు కూడా జారీ చేయడం ఉంది. మేము గౌరవ ఎస్పీ గారికి, గౌరవ డిఆర్ఓ గారికి, అలాగే మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ గో రక్షిత రక్షిత భారత్ మాతాకి జై, జై హింద్.